Aggalaiah Gutta భైరవ గుట్ట మధ్యలో ఒక ప్రమాదకరమైన లోయ అంచులో చెరువులోకి వెళ్ళడానికి మూడు రహస్య మార్గాలు ఉన్నాయి. ఇదైతే కంప్లీట్గా రహస్య మార్గమే. రహస్య సొరంగ మార్గం కోట నుంచి బయటకు వచ్చే మార్గం ఉంది, అక్కడికి వెళ్తున్నాం. కుండ పెంకులు కూడా కనిపిస్తున్నాయి. కాకతీయుల కాలంలో నిర్మించిన ఒక పెద్ద కోట పైన కనిపిస్తుంది. ఆ కోటకి దక్షిణ భాగంలో రక్షణగా Bhardakali Cheruvu కనిపిస్తుంది. ఇటువైపు నుంచి శత్రువులు ఆ కోటపైకి ఎక్కి రావడానికి, గుట్టపైకి ఎక్కడ ఎక్కి ఎక్కి రావడానికి అసాధ్యం అన్నమాట. అందుకే ఆ సైనికులు ఈ చెరువు గుండా వెనుక మార్గం గుండా వచ్చి ఇక్కడ మంచినీటిని తీసుకువెళ్ళేవారు. ముఖ్యంగా స్నానాలు చేసేవారు. వందలాది మంది సైనికులకు ఇక్కడ ఇది స్నాన కేంద్రం అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా కంఫర్ట్గా ఇక్కడ మెట్ల మార్గం ఉంది. చెరువు లోపల దాకా ప్రతి అడుగు అడుగు ఒక మెట్ల మార్గం ఉంది, చాలా సులభంగా వెళ్ళొచ్చు. ఇది వాకీ ట్రాక్, అంటే సులభంగా ఈ ఎడ్జ్ నుంచి నడవడానికి మనకి ఇది ఉపయోగపడుతుంది. ఇక్కడ నుంచి ఉత్తరం వైపుగా దిగడానికి మళ్ళీ ఒక మెట్ల మార్గం ఉంది. ఇది చెరువు లోపలికి వెళ్ళే మార్గం అన్నమాట. ముందుగా ఒక మార్కింగ్ కూడా ఇచ్చుకున్నారు, అంటే మెట్లను కరెక్ట్గా మెట్నోగా చెక్కడానికని. ఇది మెట్ల మార్గం. ఇక్కడ ఇక్కడ నుంచి వాళ్ళు నీటిని బట్టి స్విమ్మింగ్ చేయడానికి, సొర్రేయడానికి, జంప్ చేయడానికి ఇది అనువుగా ఉంది. ఇది ఈ ప్రాంతం. ఇక్కడ వరకు మెట్ల మార్గం కనిపిస్తుంది. తర్వాత ఇటు వెళ్ళడానికి కూడా మనకి కంఫర్ట్గా మెట్లు ఉంటాయి. అంటే చెరువు లోపల దాకా వెళ్ళడానికి మార్గం ఉంది. ఇంకా ఇంకా ఆసక్తికరం ఏంటంటే ఆ ఎడ్జ్ నుంచి కూడా మనకు వెళ్ళడానికి మెట్ల మార్గం ఉంటుంది. Aggalaiah Gutta యు ఆకారంలో మలుపు తీసుకునే చోట, Aggalaiah Gutta భైరవ గుట్ట మధ్యలో ఒక ప్రమాదకరమైన లోయ అంచులో తొలిచారు. ఇటువైపు కూడా వెళ్దాం. ఇది కొత్తగా డిస్కవర్ చేస్తున్నాం, ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. ఈ ప్రయాణం గుండా వెళ్తే చివరికి ఎటు చేరుకుంటామో చూద్దాం. మొత్తానికైతే ఇది రెండవసారి మెగా డిస్కవరీ అని చెప్పొచ్చు. చాలా జాగ్రత్త, ఇరవై ఏళ్ళ ముప్పై ఏళ్ళ యువకులు మాత్రమే ప్రయాణం చేయాలి. ఇది మొత్తంగా ఏటవాలుగా ఉంది. సైనికులు చెరువులోకి దిగడానికి అనువుకు అనువుగా ఉంది. సో ఈ ఇట్లా రెండు మార్గాలు తోల్చడం అయితే కొంచెం అనుకూ అనుకూలంగా ఉంది. అంటే ఒక చేత పట్టుకోవడానికి, ఒక చేత కాలు పెట్టుకోవడానికి అనువుగా ఉంది. సో రెండు తొవ్వలుగా చేశారు. మొత్తంగా ముప్పై ముప్పై సార్లు నడవడానికి, అడుగులు వేయడానికి అయితే ఇది ఉంది. ఒక స్టెప్ను చేత్తో పట్టుకుంటూ మరో స్టెప్లో కాలు వేస్తూ నడిస్తే కొంచెం అనువుగా ఉంటుంది.
ఇక్కడ ఒక బండ ఉంది, బండ కింద బండలు కూడా తొలిచారు, తొలిచి పెట్టారు. చూద్దాం, ఈ ప్రమాదకరమైన తోవల్లోంచి మనం ముందుకెళ్తున్నాం. ప్రమాదకర మార్గం నుండి ఇంకా కిందికి వెళ్తున్నాం. ఇది చెరువులోకి వెళ్తున్నట్టుంది. ఈ మార్గాన్ని కూడా చూద్దాం. అయితే ఇక్కడ మెట్ల మార్గాన్ని తొలిచారు. సో ఇది మెట్ల మార్గం చూడండి. ఒక ఈ మెట్ల మార్గం కోసం మధ్యలో ఒక శిల ఉంటే శిలను కూడా తొలిచారు. చాలా అంటే సేఫ్టీగా ఉండడానికి ఈ మెట్ల మార్గం. ఈ మెట్ల మార్గం ఎట్లా వెళ్తుందంటే చివరికి మళ్ళీ చెరువులోకి వెళ్తుంది. చెరువులోకి వెళ్ళడానికి మూడు రహస్య మార్గాలు ఉన్నాయి. ఇదైతే కంప్లీట్గా రహస్య మార్గమే. ఇట్లా మళ్ళీ ఈ వైపు కూడా చెరువులోకి వెళ్ళొచ్చు. ఇది ఖచ్చితంగా కూడా మా సైనికుల నీటి అవసరాలు తీర్చడానికి, స్నానపానాదులకు ఉపయోగించడానికి ఈ మార్గం ఉపయోగపడ్డది. ఇంకా మనకి కుడివైపు కూడా ఎడమవైపు కూడా చూద్దాం. ఆ భద్రకాళి చెరువుకు పైన ఆలయ పునాదులు, దానిపైన భైరవ శిల్పం ఉంది. ఆ శిల్పం నుంచి మనం పైకి ఎక్కుతున్నాం. ఇప్పుడు రహస్య సొరంగ మార్గం కోట నుంచి బయటకు వచ్చే మార్గం ఉంది, అక్కడికి వెళ్తున్నాం. అక్కడ కనిపిస్తున్న ఆ రావి చెట్టు, మర్రి చెట్టు ఉంది కదా, అక్కడి నుంచే మన తోవ లోపలికి వెళ్తుంది. ఇప్పుడు అది ఇక్కడ నుంచే ప్రవేశ మార్గం. నాతో రండి, మిమ్మల్ని పైకి తీసుకెళ్తా కోట గుట్ట ఉపరితలం పైకి. ఇది ప్రవేశ మార్గం ఇక్కడ కనిపిస్తుంది. పోను పోను వెడల్పుగా ఉంటుంది, అంటే ఒకేసారి ముగ్గురు నలుగురు రావడానికి వీలుగా ఈ మార్గం ఉంటుంది. అయితే దా మధ్యలో ఈ శిలల్ని పగలగొట్టారు, అంటే నడవడానికి వీలుగా. ఆ తర్వాత రోడ్డు కూడా విశాలంగా ఉండడం కోసం ఈ శిలల్ని కూడా తొలిచారు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం మళ్ళీ రైట్ సైడ్ మలుపు తీసుకుంటే పూర్తిగా కోట లోపలికి వెళ్తాం. ఎవరో ఒక గైడ్ లేకుండా మాత్రం ఇట్లా రాకూడదు, ఆ తోవ తప్పే అవకాశం ఉంది. సో అప్పటి కుండ పెంకులు ఇవి, కుండ పెంకులు కూడా కనిపిస్తున్నాయి. ఉపయోగించుకొని వచ్చేవాళ్ళు. అయితే గుప్త నిధుల త్రవ్వకాల వల్ల ఎవరో చీకట్లో వచ్చినట్టున్నారు, ఈ కాగడ ఉపయోగించినట్టున్నారు. చూసారుగా, మర్రి ఊడలను ముట్టించుకొని పైదాకా వచ్చారు.
పక్కనే ఉంటే ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎందుకంటే ఇది కాలిపోతుంది.
ఓకే, సో దీన్ని అడవి అంటుకోకుండా ఉండడం కోసం పక్కన పడేసి ఈ మంట మొత్తం చల్లార్పుతున్నా.
చల్లరపాలు దాన్ని బట్టి.
ఇక కోట ఉపరితలంలోకి వచ్చేసాం. ఇది ఈ సొరంగ మార్గం. ఇక్కడ నుంచి సైనికులు కిందికి దిగి స్నానాలు చేసేవారు. మెట్ల మార్గాలు కూడా చూసాం. ఇట్లా లోపలికి వెళ్ళొచ్చు. అయితే ఎన్నో ఏళ్ళుగా ఈ తొవ్వ మూసుకుపోయింది, కొంచెం ప్రమాదకరంగా ఉంది పోవడం. ఇది ముళ్ళ కంపతో నిండిపోయింది.
ఇక మొత్తం పైకెక్కేసినాం. ఈ ముళ్ళ కంపలు, పరికి కంపల్లోంచి పూర్తిగా పైకెక్కిన ఇంకా మా వాళ్ళు కూడా వస్తారు, మా దోస్తులు. అక్కడక్కడ శిలలు పగలగొట్టిర్రు. ఏ వచ్చేసాం, పూర్తిగా కొండ పైకి వచ్చేసాం. ఆహా, మారేడుమిల్లి మొత్తం గడ్డితో నిండిపోయింది ఈ ప్రాంతం అంతా కూడా. ఇక్కడే కొండ Aghalaiah Gutta పూర్తి ఉపరితలంలో ఉన్నాం. కోట గోడలు కనిపిస్తున్నాయి. ఈ కోట గోడల నుంచే మన భద్రకాళి చెరువును చూడొచ్చు ఒక్కసారి. ఇవి కోట గోడలు. కోట గోడ ఎట్లా ఉందంటే రెండు వరుసల్లో పొడవుగా రాళ్ళు నిలబెట్టి వాటిపైన పది అడుగుల వెడల్పున్నటువంటి ఆ రాతి శిలలను పరిచారు. అంటే ఇక్కడ హాయిగా పడుకోవచ్చు అన్నమాట. మనం వచ్చిన రహస్య మార్గం ఇదే అన్నమాట. ఇక్కడ నుంచి ఈ మర్రి చెట్టులాగా ఉంది. ఈ చెట్టు నుంచి కిందికి గుహల నుంచి మనం వచ్చినాం. అక్కడక్కడ డ్యామేజ్ అయిపోయినాయి ఈ గోడలన్నీ కూడా. ఇది పూర్తిగా కోట ఉపరితలం పైన ఉన్నటువంటి కోట గోడలు అన్నమాట. ఓకే, Aghalaiah Gutta Bhadrakali Cheruvu వైపు పూర్తి ఉపరితలంలో ఒక నిర్మాణం, ఇరవై ఫీట్ల పొడవైన ఒక నిర్మాణం అయితే కొనసాగింది. ఇగో ఇక్కడ ఒక తొలిచారు, ఒక చాలు కూడా పెట్టారు. ఇక్కడ ఇగో ఇది నాలుగు అంటే ఇక్కడ ఒక పిల్లలు వేస్తుంది. ఇట్లా రంధ్రాలు రంధ్రాలు అనేక చోట్ల ఈ స్క్వేర్లో కనిపిస్తున్నాయి ఇవన్నీ కూడా. Aghalaiah Gutta పైన అంతటా నిర్మాణాలు చేపట్టినట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే అనేక చోట్ల ఇట్లా తొలిచిన ఆ శిలలు కనిపిస్తున్నాయి. అంటే ఎక్కడికక్కడ నిర్మాణాలు అయితే నిర్మించడానికి అనువుగా ఇవి కనిపిస్తున్నాయి. ఒక పెద్ద శిలను తొలిచారు, ఇక్కడ ఒక నిర్మాణం ఆగిపోయింది. ఈ పక్కన కొన్ని రాళ్ళను తొలిచారు. అంటే దీన్ని బట్టి గుట్ట మొత్తం ఏవో నిర్మాణాల కోసం ఉపయోగించినట్లు తెలుస్తుంది. చాలా వాటికి ఆగిపోయినట్టుగా కూడా తెలుస్తుంది.